1970 తర్వాత భారతదేశం లోపల కింది వర్గాలకు, కింది కులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క చరిత్రలు, జీవితాలు, ఆ తర్వాత రాజ్యం పైన పోరాటం చేస్తూ ఆయా వర్గాలకు ఏం కావాలి అనేటటువంటి అంశాల పట్ల చాలా పెద్ద ఎత్తున స్ట్రగుల్స్ వచ్చినాయి. బహుశా మీరు ఈరోజు కొన్ని రోజుల క్రితం మనకు బీహార్లో ఉండినటువంటి కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇస్తున్నట్టుగా Bjp ప్రకటన చేసింది, ఇవ్వటం జరిగింది. అంటే నిజానికి Karpoori Thakur politics of anti Brahmanism మనకు 1950 నుంచి కనిపిస్తా ఉంటాయి. నిజానికి ఇంకా చెప్పాలి అని అంటే బీహారు, ఉత్తరప్రదేశ్, ముఖ్యంగా ఉత్తర భారతం లోపల ఉండినటువంటి రాష్ట్రాల లోపల రామ్ మనోహర్ లోహియా లాంటి వాళ్ళు సామ్యవాద రాజకీయాలు, సెక్యులర్ రాజకీయాల పునాదిగా నడిపినటువంటి ఉద్యమం మూలంగా బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల లోపల ఒక యాంటీ బ్రాహ్మణికల్ పాలిటిక్స్ అనేటటువంటి ఎమర్జ్ అవుతూ వచ్చింది. అంటే నేను ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు యాంటీ బ్రాహ్మణికల్ అనేది 60s కే ఉన్నది అని చెప్తా ఉన్నాను. అయితే కాంగ్రెస్ పార్టీని దేశమంతా కూడా ఒక బ్రాహ్మణ పార్టీగా మాత్రమే చూసేవాళ్ళు. అది నిజానికి మనమందరం చూడటం కంటే ముందుగా కాంగ్రెస్ పార్టీని ఒక బ్రాహ్మణ పార్టీగా చూసినటువంటి వాళ్ళ లోపల ముస్లింలు, ఆ తర్వాత తమిళనాడులో ఉండినటువంటి సాంస్కృతిక ఉద్యమాలు, ఈ రెండు కాంగ్రెస్ పార్టీని ఒక బ్రాహ్మణ్ పార్టీగా, ఒక బ్రాహ్మణ్ కల్చరల్ అసర్షన్ గా చూడటం మొదలుపెట్టి, అయితే దానిలో అంతర్గతంగా ఉండినటువంటి రాజకీయాల మూలంగా కాంగ్రెస్ పార్టీ నుంచే కొంతమంది బ్రాహ్మణులు కూడా బయటకు వచ్చేసి వాళ్ళు అనేక రకాలైనటువంటి రాజకీయ పార్టీలని, నిర్మాణాలని ఏర్పాటు చేసుకోవటం అనేది మొదలైంది. మనకది మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి పంజాబీ బ్రాహ్మిన్స్, ఆ తర్వాత తమిళనాడుకు సంబంధించినటువంటి బ్రాహ్మిన్స్ కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి డిస్టాంట్ అవుతూ వాళ్ళు కొత్త కొత్త రాజకీయ పార్టీల్ని నిర్మాణం చేసుకోవటం అనేది మొదలైంది. ఆ తర్వాత ఈ Bjp లో ఉండినటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్షణము, గతంలో జనసంఘలో, హిందూ మహాసభలో లేనటువంటి ఒక లక్షణం ఏంటిది అని అంటే, 80ల నుంచి అది ఎమర్జ్ అవుతున్న కాలం లోపల సైమల్టేనియస్ గా బ్రాహ్మణిజము, హిందూయిజంతో పాటు ఇతరత్ర నాన్ బ్రాహ్మణికల్ అసర్టివ్ ఐడెంటిటీస్ ని కూడా గుర్తించటం మొదలైంది. అందులో నుంచి భాగంగానే అప్పటి వరకు శివాజీ లాంటి వ్యక్తిని కేవలం శూద్ర కులాలు మాత్రమే క్లెయిమ్ చేసుకోవటం జరిగినటువంటి ఒక సింబల్ శివాజీని Bjp కూడా గుర్తించటం మొదలుపెట్టి 80ల నుంచి చాలా పెద్ద ఎత్తున స్ట్రగుల్ చేసుకుంటూ, స్ట్రగుల్ చేసుకుంటూ ఇవాళ ఒక హైదరాబాద్ సిటీలోనే దాదాపు 20-30 శివాజీ విగ్రహాలు ఏర్పాటైనాయి. కేవలం సిటీలో మాత్రమే కాదు, తెలంగాణలో ఉండినటువంటి చాలా గ్రామాల లోపల శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ శివాజీ అనేటటువంటి సింబల్ని ఒక నాన్ హిందూ వ్యతిరేకిగా చూపెట్టడం కొరకు ప్రయత్నం చేస్తారు. నాన్ హిందూ వ్యతిరేకుల లోపల అతి ప్రధానంగా ముస్లిం వ్యతిరేకిగా చూపించడం కొరకు చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతా ఉంది. ఆ తర్వాత మనకు 89 నుంచి మొదలైనటువంటి అద్వానీ రామ్ జన్మభూమి రథయాత్ర, ఆ తర్వాత వచ్చినటువంటి మండల్ మూమెంటు, జనరల్ గా మనం దీన్ని మండల్ కమండల్ మూమెంట్ అని అంటాం. మండల్ మూమెంట్ అని అంటే ఓబీసీలకు విద్యా ఉద్యోగ రంగాల లోపల రిజర్వేషన్లు ఇవ్వాలి అని మొదలైనటువంటి ఉద్యమము. ఇది 1970 నుంచే మొదలైతూ వచ్చింది. అందుకని నేను ఇంతకు ముందు చెప్పినప్పుడు 1970 నుంచి భారతదేశం లోపల సోషల్ మూవ్మెంట్స్ అనేటటువంటి ఎమర్జ్ అయ్యటం మొదలైంది. మనకి 89 లోపల బిపి మండల్ ఇచ్చినటువంటి రిపోర్టుని మొదటిసారిగా అమలు చేసేటటువంటి కార్యక్రమం 89లో తీసుకోగా, అప్పటి వరకు ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి Bjp పార్టీ అది రాముడికి గుడి కట్టడానికి ఈ పార్టీ అంగీకరించట్లేదు కాబట్టి మేము రథయాత్ర మొదలు పెడతాము అని చెప్పి రథయాత్ర మొదలుపెట్టి మొత్తానికి ఆనాడున్నటువంటి ప్రభుత్వము డిజాల్వ్ అయ్యేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. అయితే ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆ రోజు Bjp చేసినటువంటి ప్రయత్నం ఏంది అని అంటే ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకూడదు అనేటటువంటి. అయితే చాలా మంది ఓబీసీలకు కూడా అవగాహన లేని విషయం ఏంటిది అని అంటే, ఓబీసీలు అని అంటే కేవలం హిందూ కులాలకు సంబంధించినటువంటి శూద్ర బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ మాత్రమే అని అనుకుంటామున్నాం. కానీ దీని లోపల ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఇతరత్ర మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఓబీసీ కేటగిరీ లోపల ఇంక్లూడెడ్ గా కాబడి ఉన్నారు. అయితే ఈ 52% పాపులేషన్ కు విద్యా ఉద్యోగ రంగాల లోపల రిజర్వేషన్ ఇవ్వాలి అని అన్నప్పుడు ఈ ఓబీసీలని ఆ ఉద్యమం లోపల భాగస్వామ్యం కాకుండా చెయ్యాలి అని అంటే మతం మాత్రమే చాలా కీలకమైనటువంటి పాత్రను నిర్వర్తించగలుగుతుంది. వాళ్ళ సమస్యల కోసం వాళ్ళు పోరాటం చేయకుండా వాళ్ళు బ్రాహ్మణుల యొక్క లాభాల కోసం, ప్రయోజనం కోసం పనిచేసేటటువంటి విధంగా బాబ్రీ మసీదు రథయాత్ర అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది. అయితే సైమల్టేనియస్ గా అది చేసినటువంటి ప్రయత్నం ఏంది అని అంటే, చరిత్రని అధ్యయనం చేసేటటువంటి క్రమం లోపల మనం చాలా సందర్భాలు పూలే గులాంగిరి చదువుతున్నప్పుడు కూడా దశావతారాలు అని మాట్లాడు. అయితే మొదట దేవుడు బ్రాహ్మడు, ఆ తర్వాత క్షత్రియుడు, ఆ తర్వాత వైశ్యుడు, ఆ తర్వాత దేవుడు శూద్రుడు కూడా అయిపోతా ఉంటాడు. అందుకనే చాలా మంది యాదవులు, కృష్ణుడు యాదవుడు శూద్రుడు కాబట్టి దేవుడు అయ్యండి అని అన్నాడు. ఇప్పుడు కృష్ణుని తర్వాత వచ్చినటువంటి కేటగిరీ ఏంటిది అని అంటే ఒక ఆదివాసీ అయినటువంటి హనుమాన్ కూడా దేవుడు అయిపోయాడు. ఇప్పుడు దేశమంతా కూడా హనుమాన్ జయంతి జరుగుతూ ఉంది. అంటే నాకు తెలియదు ఆ డేట్లు ఎట్లా డిసైడ్ అవుతాయో, మరి ఏ క్యాలెండర్ ప్రకారం డిసైడ్ అవుతాయో మనకు తెలియదు. కానీ ఇదే హైదరాబాద్ నగరం లోపల హనుమాన్ జయంతి కూడా నడుస్తూ ఉంటుంది. So this is the one important thing which we need to understand, that how BJP trying to incorporate Shudra symbols into their party ideology. అందులో నుంచి భాగంగానే వెరీ రీసెంట్ హిస్టరీలో నుంచి మనకు ఛత్రపతి శివాజీని తీసుకోవటం మొదలు పెట్టారు. జీవితకాలం అంతా కూడా హిందూ మతాన్ని ధ్వంసం చేస్తే తప్ప ఈ దేశం లోపల కులం అనేటటువంటిది నిర్మూలన జరగదు అని మాట్లాడినటువంటి Ambedkar ని కూడా ఆర్గనైజర్ పత్రిక ఒక ప్రత్యేకమైనటువంటి బులెటిన్ వేసి Ambedkar ముస్లిం వ్యతిరేకి, అంబేద్కర్ క్రిస్టియన్ వ్యతిరేకి, Ambedkar హిందూ అనుకూలవాది అనేటటువంటి పద్ధతుల లోపల ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ నేను చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటిది అని అంటే, మనం ఛత్రపతి శివాజీని అర్థం చేసుకోవాలి అని అంటే ఒక్క ఛత్రపతి శివాజీ మాత్రమే కాదు, ఇప్పుడు వాళ్ళు ఈ దేశం లోపల బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి ప్రతి సింబల్ని తమ సింబల్గా ప్రొజెక్ట్ చేయటము, ప్రొటెక్ట్ చేసుకునేటటువంటి ఒక ప్రయత్నం జరుగుతా ఉంది. అందులో నుంచి భాగంగానే మనం శివాజీ కూడా ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి సింబల్ మొత్తం ఒక నేషనల్ స్పిరిటెడ్ సింబల్గా ఎట్లా ఎమర్జ్ అవుతూ వచ్చింది. ఆ తర్వాత అనివార్యంగా దేశంలో ఉండినటువంటి అన్ని ప్రాంతాల లోపల శివాజీకి సంబంధించినటువంటి జయంతిని జరపాలా వద్దా, జరిపితే ఏ పద్ధతుల లోపల జరపాలి అనేటటువంటి ఒక కాన్ఫ్లిక్ట్ కూడా రేజ్ అయిపోయి కూర్చున్నది. అందుకనే 90ల తర్వాత క్రమక్రమంగా దేశమంతా విస్తరించినటువంటి శివాజీకి సంబంధించి మనం శివాజీని ఓన్ చేసుకోలేకపోవడం మూలంగా, లేదా స్టాలిన్ ఇంతకు ముందు చెప్పినట్టుగా గోవింద పన్సారే శివాజీ గురించి ఒక అద్భుతమైనటువంటి రచన చేసినా సరే చాలా కమ్యూనిస్టు పార్టీల నాయకులకు, కమ్యూనిస్టు పార్టీ శాఖలకు గోవింద్ పన్సారే రాసినటువంటి శివాజీ చరిత్ర వాళ్ళకు కూడా చేరలేదు. ఆ తర్వాత ఇది మాత్రమే కాకుండా బాబాసాహెబ్ Ambedkar అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్ లోపల శివాజీ గురించి ప్రస్తావిస్తా ఉంటాడు. అయితే శివాజీ గురించి అంబేద్కర్ ప్రస్తావించినటువంటి పద్ధతి ఇవాళ మనం అందరం శివాజీని ఏ రకంగా చూడాల్సి వస్తుందో ఆ రకంగా అంబేద్కర్ మాట్లాడలేదు దాని గురించి. ఆ తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే ద్వారా నిజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ శివాజీ గురించి తెలుసుకున్నాడు. అంటే శివాజీ చరిత్ర తెలియదని అని కాదు, శివాజీని ఒక శూద్ర కాంటెక్స్ట్ లోపల ఎట్లా చూడాలి అనేటటువంటి దాన్ని మొదటిసారి పూలే ఇయ్యటం మూలంగా బాబాసాహెబ్ అంబేద్కర్ పూలే నుంచి నేర్చుకున్నాడు. శివాజీకి సంబంధించినటువంటి దాన్ని ఒక మహా ఉత్సవం లాగా మొట్టమొదటిసారి నిర్వహణ చేసినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. కానీ ఇవాళ మనకుండినటువంటి పరిస్థితి ఏంటిది అని అంటే, శివాజీ అనేటటువంటి సింబల్ చుట్టూ ఇచ్చినటువంటి కలరింగు, శివాజీ చుట్టూ ఇచ్చినటువంటి మిస్ఇంటర్ప్రిటేషన్స్, శివాజీ పునాదిగా కొనసాగుతూ ఉన్నటువంటి రాజకీయాల మూలంగా సహజంగానే శివాజీని మనకు వాళ్ళు దూరం చేయటం మొదలుపెట్టారు. అంటే మనం తెలుసుకోవడానికి సిద్ధంగా లేకపోవడం వల్ల మాత్రమే దూరం కాలేదు, అంటే వాళ్ళు చాలా ఇంటెన్షనల్ గా ఒక సెక్షన్ కు శివాజీని దూరం చేయటము అనేటటువంటిది ఇన్హరెంట్ గా వాళ్ళ ప్రచారం లోపల నిబిడీకృతం అయిపోయి ఉన్నది. దాని మూలంగా మనము శివాజీని డిజోన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. నిజానికి వాళ్ళు శివాజీని ఓన్ చేసుకోవటం వాళ్ళ ఇంటెన్షన్ కాదు, మనం డిజోన్ చేసుకోవాలి అని అంటే వాళ్ళు మిస్ ఓన్ చేసుకునేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. అందులో నుంచి భాగంగానే శివాజీని ఇప్పుడు దేశమంతా కూడా మిస్ఇంటర్ప్రిట్ చేసేటటువంటి ఒక ప్రక్రియ నడుస్తూ ఉంది. 90ల తర్వాత బొంబాయిలో వచ్చినటువంటి మత అల్లర్లు, ఆ తర్వాత 89లో వచ్చినటువంటి రాముని రథయాత్ర.